నమస్కారం, TELANGANA24 NEWS కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు. నేను సంధ్య.
కంటోన్మెంట్ నియోజకవర్గ పరిధిలోని 2వ వార్డు చంద్రబాబు నాయుడు నగర్ సింగిల్ బెడ్రూమ్, కట్టమైసమ్మ శివాలయం టెంపుల్, శివానగర్, న్యూ అన్నానగర్, అర్జున్ నగర్ లో ఇంటింటి ప్రచారం నిర్వహించిన కంటోన్మెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి శ్రీ గణేష్. ఈ సందర్భంగా శ్రీ గణేష్ మాట్లాడుతూ గత పాలకుల నిర్లక్ష్యం వలనే కంటోన్మెంట్ అభివృద్ధికి నోచుకోలేదని పేర్కొన్నారు. బస్తీలలో కనీస మౌలిక సదుపాయాలు కల్పించలేదని మండిపడ్డారు. నాకు ఒక్క అవకాశం ఇచ్చి చూడండి, నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తానని హామీ ఇచ్చారు.
ఏ పగ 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 మండే నిప్పుల దండై కదిలిండే శ్రీ గణేషు మాయన్న. సికింద్రాబాదు కంటోన్మెంటుకే బాసటగున్నాడే శ్రీ గణేషు మన అన్న. అభివృద్ధి జెండా ఎత్తుకున్నడంట, అదిగో బరిగీసి నిలబడ్డాడంట. నిరుపేదలకు అండగా ఉండే సేవకుడే అన్నా. శ్రీ గణేశన్న మహిళక్కలకు పెద్ద తమ్ముడంట, మన నిరుపేదలకు కడుబీదలకు భరోసా తానంట. అరే నమ్మి వస్తే తానవుతాడు మన గణేశన్న అంట. ఇక యుద్ధం ఒకటే మిగిలింది, చలో ఎగరేద్దాం జెండా. పగ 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 మండే నిప్పుల దండై కదిలిండే శ్రీ గణేష్ మాయన్న. అహ కంటోన్మెంటుక దిక్సూచయ్యి బాసటగున్నాడే శ్రీ గణేష్ మన అన్నా. ప్రజాసేవనే చేయుటకై పంతం పట్టిండు శ్రీ గణేశన్న మన అందరి వాడన్నా. అందుకే మనమందరము ముందడుగులు వేద్దాము, శ్రీ గణేశన్నకు అండగా ఉందాము. కరోనా కోరల్లో మనమంతా భయపడితే మన కంటోన్మెంటు ప్రజల అండయిన వాడన్నా. కాలే కడుపులకు కంచంలో మెతుకై కష్టకాలంలో మనలాదుకున్నడన్నా. మన ఆడబిడ్డలకు స్వయం ఉపాధిని కల్పించాడన్నా. తన చుట్టూ ఉన్న కార్యకర్తలకు ధైర్యము తానన్నా. అరె మెరుపుల మెరిసి ఉరుముల ఉరిమి అడుగులు వేస్తూ.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి TELANGANA24 NEWS.